సీనియర్ నటుడు నరేష్ సుదీర్ఘ కాలంగా తెలుగు సినీ ఇండస్ట్రీలో కొనసాగుతున్న విషయం మనందరికీ కూడా బాగా తెలిసిందే. హీరోగా, సహాయ నటుడుగా ఎన్నో చిత్రాలలో నటించి మెప్పించారు మనల్ని. ప్రస్తుతం చేతి నిండా సినిమాలతో బాగా బిజీగా ఉన్నారు. వరుస చిత్రాలతో ప్రేక్షకుల ముందుకైతే వస్తున్నారు ఈయన. అయితే సినిమాలతో పాటు ఆయన పెళ్లిళ్ళ మ్యాటర్ కూడా సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు ట్రెండ్ అవుతూనే ఉంటుంది, డిస్కషన్స్ టాపిక్గా ఉంటూనే ఉంటుంది. కొన్ని నెలలుగా ఆయన నటి పవిత్ర లోకేష్తో కలిసి ఉంటున్నట్టుగా కూడా టాక్. ఇక ఈ విషయం పైన నరేష్ మూడో భార్య రమ్య రఘుపతి బహిరంగంగానే వ్యాఖ్యలు చేయడము, దూషించుకోవడము, కోర్టులకు వెళ్ళడము ఇదంతా తెలిసిందే. ఇక దీంతో నరేష్కు పలు ఈవెంట్లలో పెళ్లికి సంబంధించిన ప్రశ్నలు తరచూ ఎదురవుతూనే ఉంటాయి. ఆ సమయంలోనే ఆయన వినూత్నంగా స్పందిస్తూ ఉంటారు. తాజాగా మళ్ళీ అలాంటి సీనే రిపీట్ అయింది. పెళ్లి కాన్సెప్ట్తో తెరకెక్కుతున్న హీరో నారా రోహిత్ సుందరాకాండ మూవీలో నరేష్ ముఖ్య పాత్ర పోషిస్తున్నారు. అయితే Sundarakanda movie teaser launch event రీసెంట్గా అయితే జరిగింది. ఇక ఆ సమయంలో నరేష్కు పర్సనల్ ఎక్స్పీరియన్స్ని బట్టి పెళ్లి అయితే హ్యాపీనా కాకపోయినా అని మీడియా ప్రతినిధి అడిగారు. ఇక దీంతో తమ జనరేషన్ వారు ఇంకొకసారి పెళ్లి ట్రై చేద్దామని అనుకుంటున్నారని కూడా నరేష్ అయితే తెలిపారు. ఇక ఇప్పటి తరం అసలు పెళ్ళే వద్దని, ఇంతకు ముందు తరాలు పెళ్ళేమో మరొక్కసారి ట్రై చేద్దామని అంటున్నట్టుగా అయితే చెప్పారు. ఇక పెళ్లి హ్యాపీగా ఉండడానికే కదా అని నరేష్ అయితే అన్నారు. ఇక అందుకే తాను కూడా ఈ మధ్యలో అంటూ ఏదో చెప్పబోయి మాటనైతే ఆపేశారు. ఇక నరేష్ వ్యాఖ్యలకు ఒక రేంజ్లో అంతా కూడా నవ్వుకున్నారు. ఇక ప్రస్తుతం ఆయన కమెంట్స్ సోషల్ మీడియాలో బాగా వైరల్గా అవుతున్నాయి. అయితే నరేష్ కొన్ని నెలల క్రితం పవిత్ర లోకేష్ను కలిసి మళ్ళీ పెళ్లి అనే సినిమా కూడా చేశారు. ఇక యావరేజ్ రెస్పాన్స్ అందుకున్న ఆ మూవీ అప్పట్లో ఫుల్ వైరల్గా మారింది. ఇక రీసెంట్గా దాదాపు 5 ఎకరాల్లో నిర్మితమైన విజయకృష్ణ స్మృతి వాహనాన్ని నరేష్ ప్రారంభించిన విషయం తెలిసిందే. గ్రాండ్గా జరిగిన ఆ కార్యక్రమానికి పవిత్ర లోకేష్తో కలిసి వచ్చారు నరేష్. అప్పుడు పవిత్ర అనే కార్యక్రమంలో హైలైట్గా నిలిచారు. ఇద్దరు కలిసి ఉన్న పిక్స్, వీడియోస్ అప్పుడు నెట్టింట బాగా వైరల్ అయ్యాయి. ఇక ఇప్పుడు పెళ్లి విషయంలో నరేష్ చేసిన కామెంట్స్ బాగా వైరల్ అవుతున్నాయి.